భగవంతుడిని పూజించకు. కష్టమైన నష్టమైన తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుడిని పూజించు. స్వర్గంలో అన్నీ ఉన్నాయి కానీ చావు లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి కానీ అబద్ధాలు లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ ప్రశాంతత లేదు. కానీ ఈరోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు. నాలుగు రోజుల బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు. మూడు వేళ్లు నోట్లోకి వెళ్ళడానికి ఏడు లోకాలతో పోరాడతావు. చివరికి మిగిలేది బూడిదే అని తెలుసుకోలేక ఎందుకనో ఆరాటపడతావు. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపు ఎరుగని పోరాటం చేస్తావు. ఇవన్నీ మిథ్య అని తెలుసుకుని బ్రతికిన నాలుగు నాళ్ళు పది మందికి మేలు కోరి కలిసి మెలసి బ్రతకడమే కదా మేలైన జీవన విధానం. సింహంలా పరిగెత్తాలని అందరికీ కుతూహలమే, కానీ సింహం నుంచి సైతం తప్పించుకునే జింక చాకచక్యం నేర్చుకోవడం కొందరికే సాధ్యం. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం ఖచ్చితంగా రాసి పెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత తాపత్రయపడినా ఎంత ఆరాటపడినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఉప్పుని కూరలో వేస్తే రుచి పెరిగింది కదా అని పాలలో వేస్తే పనికి రాకుండా పోతాయి. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కాబట్టి నువ్వు ఎంత గొప్పవాడివి అయినా నీ అవసరం లేని దగ్గర నువ్వు మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. మీరు గొప్పవాళ్ళు కాకపోయినా పర్వాలేదు, కానీ ఈ సమాజానికి మాత్రం మంచివాడిలాగా అస్సలు కనిపించవద్దు. ఎందుకంటే ఈ సమాజం మంచి వాళ్ళని ముంచుతుంది. అందుకే నోరు లేని మేకలనే బలి ఇస్తారు కానీ సింహాలను బలి ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉన్నది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకు అయితే మీరు మీకు నచ్చినట్టు బతుకుతారో అప్పటి వరకు మీరు చాలా మంచివాళ్ళు. ఒక్కసారి మీ మనసుకు నచ్చినట్టుగా బతకడం మొదలు పెడితే క్షణాల్లోని చెడ్డవాడివి అయిపోతారు. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో తోడు ఉండని స్నేహం, చచ్చిన తర్వాత చూపే ప్రేమ వ్యర్థం. మనీ మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. కొబ్బరి చెట్టు ఎత్తు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా మీలో జ్ఞానం పెరిగే కొద్దీ తన పర భేదాలు తొలగిపోతూ ఉంటాయి.
జీవితంలో అబద్ధం చెప్పేవాడినైనా క్షమించవచ్చు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజం అని నమ్మించే వాడిని మాత్రం జీవితంలో క్షమించవద్దు. నిజం చెప్పాలంటే ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనం ఎదురుగా ఉన్నంతసేపు మన గురించి మంచిగానే మాట్లాడతారు. ఒకవేళ పక్కన లేకపోతే మనపై లేని వాటిని కూడా కల్పించి మరీ చెబుతారు. ఇదే నేటి సమాజం. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ ప్రమాదం. మరణం వస్తే ఒక్కసారే చనిపోతారు, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతూ ఉంటుంది. మీ కళ్ళల్లో నీళ్లు రావాలంటే కష్టాలే రావాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టమైన వారు గుర్తుకు వచ్చినా కన్నీళ్లు వస్తాయి. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవాడికి గుండె నిండా బాధ, నిద్ర లేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. ఆడపిల్ల ఏడుస్తూ ఇంటికి వస్తే మేం ఉన్నాము అని ధైర్యం ఇవ్వండి. అన్నీ బాగుంటే ఏ ఆడపిల్ల సంసారం వదులుకొని రాదు. పరువు కోసమో పక్కింటి వాళ్ళ మాటల కోసమో మన ఇంటి ఆడపిల్ల జీవితాన్ని పణంగా పెట్టకండి. పోయేది మన బిడ్డ జీవితం. అన్నదమ్ములు అమ్మా నాన్నలు ఉన్నారు అనే ధైర్యంతో పుట్టింటికి వస్తుంది. ఏం జరిగిందో నెమ్మదిగా కనుక్కొని ఆ ఆడపిల్ల మనసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. లక్షలు సంపాదించే భర్తతో భార్య సంతోషంగా ఉంటుందో లేదో తెలియదు, కానీ కష్టాల్లో తోడుగా ఉంటూ బాధలో ఓదారుస్తూ అన్ని వేళలా అండగా నిలిచే భర్త ఉంటే అంతకంటే ఆడదానికి అదృష్టం ఏముంటుంది? మనం చూసే ప్రతి అమ్మాయి ప్రేమికురాలు అవలేదు. ప్రేమించే ప్రతి అమ్మాయి భార్య కాలేదు. భార్య అయిన ప్రతి అమ్మాయి అమ్మ అవుతుంది ఏమో, కానీ అమ్మలా ప్రేమని మాత్రం ఇవ్వలేదు. కాదంటారా? ఆడది అలుగుతుంది, బుజ్జగిస్తాడా లేదా అని. అల్లరి చేస్తుంది, భరిస్తాడా లేదా అని. కోప్పడుతుంది, వదిలి ఉంటాడా లేదా అని. తినకుండా ఉంటుంది, తినిపిస్తాడా లేదా అని. చివరగా ఏడుస్తుంది, కన్నీళ్లు తుడుస్తాడా లేదా అని. అప్పుడు నమ్ముతుంది నడి మధ్యన తనను వదిలి వెయ్యడు అని. మంచి బుద్ధి కలిగిన వాళ్ళు శత్రువులకు కూడా సహాయం చేస్తారు. వంకర బుద్ధి కలిగిన వాళ్ళు తన సొంత వాళ్ళను కూడా మోసం చేస్తారు. ఇతరుల క్యారెక్టర్ గురించి తప్పుగా పబ్లిసిటీ ఇచ్చి నీ క్యారెక్టర్ని వేరే వారి ముందు గొప్పగా చేసుకున్నప్పుడే నువ్వే నిజమైన క్యారెక్టర్ లేనివాడివని అర్థం.
విజయం వచ్చిందని విర్రవీగకు, అపజయం వచ్చిందని నిరాశపడకు. ఎందుకంటే విజయం అంతం కాదు, అపజయం చివరి మెట్టు కాదు. ఏడుస్తూ పుడతాం, ఏడిపిస్తూ చనిపోతాం. కనీసం బ్రతుకులో అయినా నవ్వుదాం, పది మందిని నవ్విద్దాం, చచ్చేలోపు ఏదో ఒకటి సాధిద్దాం. కొన్ని బంధాలు దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, దూరం అయినప్పుడే తెలుస్తుంది. అప్పుడు తెలుసుకున్నప్పటికీ ఉపయోగం శూన్యం. మీరు చిమ్మ చీకటిలో ఉన్నప్పుడు ఒక చిన్న వెలుగు కనిపిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, మీరు కష్టాలలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఓదార్చే ఒక వ్యక్తి మీతో ఉంటే అంతే ధైర్యంగా ఉంటుంది. మీరు దురదృష్టాన్ని చూసి బాధపడకండి, అదృష్టం మీద ఆశపడకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ముందుకు వెళ్ళండి. అన్నీ మీ వెనకే వస్తాయి. నుదుటి రాతలు గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా నువ్వు కష్టపడితేనే ఆస్తి అయినా, ఉద్యోగం అయినా, ఫాలోయింగ్ అయినా, పాపులారిటీ అయినా వస్తుంది. మీ యొక్క కష్టాలు మీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించండి, కానీ పారిపోవడానికి ప్రయత్నించకండి. నీలో మార్పు రానంత వరకు రోజులు మారినా సంవత్సరాలు మారినా నీ జీవితంలో ఎటువంటి మార్పు రాదు. మీరు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. మీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకండి, వచ్చిందని పొంగిపోకండి. జరిగేవన్నీ మీ కర్మలో భాగమే, కానీ జరిపించేది అంతా ఆ భగవంతుడే అని తెలుసుకోండి. నీవు పట్టుకున్న దానిని విడిచిపెట్టకు. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకు. అది ఆశయమైన బంధమైన. చిన్న చిన్న అడ్డంకులకు కృంగిపోయేవాడికి ఎప్పుడూ అపజయమే వరిస్తుంది. విజయం లభించాలంటే వాటిని అనుభవాలుగా మార్చాలి. మీరు ప్రతీకారం కోసం ఏమీ చేయకండి. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వాళ్లకు చెడు చేయవలసిన అవసరం లేదు. వాళ్లే చెడిపోతారు. ఎందుకంటే కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కాసేపటి తర్వాత నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు.
నిన్ను కన్నవారిని ఒంటరిని చేసి నువ్వు కన్నవారితో సంతోషంగా ఉంటున్నావని అనుకోకు బ్రదర్. రేపు నీ కన్నవారు నిన్ను ఒంటరిని చేసి వారు కన్నవారితో సంతోషంగా ఉంటారు. రేపు నీ స్థానం కూడా ఇదే అని గుర్తుపెట్టుకో. నీ పరిస్థితి బాగున్నంత వరకే, నీ శరీరం సహకరించినంత వరకే నీకు విలువ. నీ పరిస్థితి తారుమారైనప్పుడు, నీ శరీరం సహకరించినప్పుడు నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. చేసే పని చిన్నది అని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మర్చిపోకు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు. ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని లైఫ్లో ఈ పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా.